ప్రార్థన చేసేది లేదు, దేవుని సన్నిధిలో మోకరించేది లేదు. ఫార్మాలిటీ ప్రార్థన. ఏ ప్రార్థన? ఫార్మాలిటీ ప్రార్థన. ఏదో చాలామందికి తెలియట్లా, ఈ రకంగా నువ్వు ఉన్నావంటే, ఈ స్థితిలో ఉన్నాడంటే, ఈ స్థితిలో నువ్వు ఉన్నావంటే ప్రతిదీ ఆయన ఇచ్చిన ఈవుతో నేను జీవిస్తూ ఉన్నావు, ప్రతిదీ ఆయన ఇచ్చింది నువ్వు అనుభవిస్తూ ఉన్నావు, ప్రతిదీ ఆయన ఇచ్చింది నువ్వు తింటూ బ్రతుకుతూ ఉన్నావు. ఇన్ని సంవత్సరాలు నాకు అనుభవం ఉందండి, ఇన్ని సంవత్సరాలు నేను చర్చికి వెళ్తానండి, ఇన్ని సంవత్సరాల నుండి నేను భక్తి చేస్తున్నా, ఏం ఉపయోగం? అనుదినం వాక్యము లేకుండా, అనుదినం ప్రార్థన లేకుండా, అనుదినము దేవుని సన్నిధిలో గడిపే విధానం లేకుండా, దేవుడు చెప్పిన మాట ప్రకారం నడవకుని ఉంటే ఏమి ఉపయోగం? నిజంగా నీ జీవితంలో అనుదినం దేవుని మాటలు నీ ముందు ఉంటున్నాయా? అనుదినము నిత్యము ఆయన మాటలు నీ నోట్లో పలుకుతున్నావా? అనుదినము నిత్యము ఉండాలంటే ఆయన మాటలు అన్నాడు ఆయన. ఈ అనుభవంలో లేకపోతే నీకు ఇష్టమైనది పొందుకోవటం నువ్వు చాలా కష్టతరము. ఒక స్థితి దేవుడు నీకు ఇచ్చాడంటే, ఒక స్థితిలో దేవుడిని నిలబెట్టాడంటే, ఒక స్థితిలో దేవుడు నిన్ను ఆశీర్వదించి ఆ స్థితి ఆ స్థితి ఆ ఇలువ దేవుడు నీకు ఇచ్చాడంటే అది కారణం నీ గో నీ తెలివో, నీ జ్ఞానమో, నీ బలమో కాదు. నీ పట్ల ఆయన చూపిస్తున్న ప్రేమను బట్టి ఆ స్థితి నీకు ఇచ్చాడు. దాన్ని లెక్క చేయకుండా, దాన్ని గౌరవించకుండా నీ ఇష్టానుసారంగా రోజంతా గడిపితే, నీ ఇష్టానుసారంగా నెలలంతా గడిపితే, నీ ఇష్టానుసారంగా సంవత్సరం అంతా గడిపితే ఏ రోజు ఏమి జరుగుతుందో నీకు తెలియదు. దేవుడు సమయం ఇచ్చినప్పుడే, దేవుడు నీకు ఒక దినము ఇచ్చినప్పుడే, దేవుడు నీకు ఒక నెల ఇచ్చినప్పుడే దేవుని కొరకు నేను ఎలా ఉంటున్నాను, అనుదినము ఆయన మాటలు నా నోట ఉంటున్నాయా, అనుదినము ప్రార్థన నా నోట ఉంటుందా? నేను అడుగుతున్నాను అది కావాలి, ఇది కావాలయ్యా, అది చేయి, ఇది చేయి అంటున్నాను, కానీ ఆయన మాటలు నా ముందు పెట్టుకుంటున్నాను అని చెప్పి నిత్యము మనం పరిశీలించుకోవాలి. ఏం చేయాలి? నిత్యం మనము పరిశీలించుకునే వారిగా మనం ఉండాలి.